అమ్మో అమ్మాయేనా పార్ట్ నైంటీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. అలేఖ్య ఒక బాబు వైపు చూసి అబ్బా ఎంత క్యూట్గా ఉన్నాడో, చాలా బాగున్నాడు, పేరేంటి మేడం అన్నది అలేఖ్య. అలేఖ్య వచ్చిన పేషెంట్ల పేర్లన్నీ రాసుకోవడం, వారందరినీ కూడా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో సజెషన్ చేయడం, అవసరం ఉన్న వారికి బీపీ అటువంటివి చూడడం, ఇంకా వారి బరువు అనే విషయాలు చూసుకోవడం, పిల్లల విషయాలను వారికి జ్వరము అన్నీ పరీక్షించి వారిని పిల్లల డాక్టర్ దగ్గరికి పంపడం, ఇలా అన్ని బాధ్యతలు తీసుకుంది. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది తనకు. బాబు పేరు రేవంత్ అని చెప్పిన శృతి వైపు చూసి రేవంత్ అని పేరు పెట్టుకునే వాళ్ళందరూ ఇలానే ఉంటారా అని నవ్వుతూ ఉండగానే వెనకగా వచ్చిన రేవంత్ అవుననుకుంటా, అలాగే ఉండేవాడిని నేను కూడా చిన్నప్పుడు, చాలా క్యూట్గా నీకు తెలుసుగా అని అంటూ అలేఖ్యను అల్లరి చేశాడు. మీ ఇద్దరి జంట బాగుంది, మీరిద్దరూ అని అడుగుతుంటే ఇంకా లేదు కానీ త్వరలో కాబోతున్నాం జంట అంటూ నవ్వేశాడు రేవంత్. అయ్యయ్యో అలాంటివన్నీ చెప్పొచ్చా, ఏమనుకుంటారు అని సిగ్గుపడుతున్న అలేఖ్యను చూసి ఏమనుకుంటారు, అక్కలాగా అనిపించింది, చక్కగా ఈ బుడ్డోడు మేనల్లుడిలా కనిపిస్తున్నాడు అందుకే చెప్పాను అన్నాడు రేవంత్. లేదు మీలాంటి మంచి పిల్లలు అసలు ఎక్కడుంటున్నారు ఈ మధ్యన, అసలు మాట్లాడితేనే మీ వయసు వాళ్ళు కస్సు బుస్సు అంటున్నారు, ఏదైనా అడుగుదామన్నా కూడా విషయం చెప్పడం లేదు. ఈ హాస్పిటల్లో చాలామంది కూడా అలాగే ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఇదివరకు ఒకరు ఉండేవారు, తను చాలా రూడ్గా చెప్పేది జవాబులు, అందుకే పిల్లలు భయపడేవాళ్ళు. ఇప్పుడు అలేఖ్య గారు అన్నీ అడుగుతుంటే మా బాబు చక్కగా చెప్తున్నాడు అంటూ నవ్వేసింది ఎంతో ఆనందంగా శృతి. మీలాంటి వాళ్ళు ఉండాలి జనాలకి, ఇటువంటి పొజిషన్లో కూర్చునే వారికి ఓర్పు నేర్పు ఉండాలి. ఇప్పుడు అన్నీ చిరాకులు, ఏది అడిగినా పరాకులు, ఏదైనా చేయాలంటే బద్ధకాలు, ఇటువంటివన్నీ వదిలించాలంటే చాలా కష్టం. అందుకే నా బాబుని చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణలో పెంచాలి అనుకుంటున్నాను అని చెప్తున్న మాటలకు చక్కగా నవ్వారు రేవంత్ అలేఖ్య. ఇంతలో ఫోన్ వచ్చింది. ఏమన్నారు డాక్టర్ గారు, బాబుని తీసుకెళ్ళాం, ఫోన్ ఎత్తవేంటి అంటున్న భర్తకు కంగారేమీ లేదండి, నేను మామూలుగా జనరల్ చెకప్కి తీసుకొచ్చాను బాబుని, మీరు వచ్చేసరికి ఇంటికి వచ్చేయాలి అన్న తొందరలో వచ్చేసాము, పని మనిషి కంగారు పడిందిలే, అదే భయపెట్టుంటుంది మిమ్మల్ని అంటూ నవ్వింది శృతి. డాడీ ఇక్కడ కొత్తగా మామయ్య పరిచయం అయ్యాడు, చాలా బాగున్నారు, మరి ఈ ఆంటీని ఏమనాలి అంటున్న బాబు మాటకు అలేఖ్య వైపు చూస్తూ నన్ను మామయ్య అన్నావు కాబట్టి ఆ ఆంటీని అత్త అని పిలువు బాబు అంటూ నవ్వేశాడు. మొత్తానికి భలే వరుసలు కలుపుతున్నారు, చుట్టాలున్నారా ఏంటి మీకు అక్కడ అంటూ నవ్వుతున్నాడు శృతి వాళ్ళ భర్త. అలా సందడిగా భార్యాభర్తలు మాట్లాడుకుంటున్న మాటలు వింటుంది అలేఖ్య. ఇంతలో ఒక ఆవిడొచ్చింది. నాకు ఓపీ రాయండి, ఇన్నాళ్ళకి నాకు గర్భం వచ్చిందని సంతోషపడుతున్నాడు మా ఆయన. వాడు రిక్షా తొక్కుకునే వాడే కానీ చాలా సంతోషపడిపోతాడు, నాకేది కావాలన్నా తెచ్చి పెడతాడు బంగారు తండ్రి అని చెబుతూ ఉంది. పరీక్ష చేస్తున్నా కూడా ఒక్కటే మాటలు చెబుతుంది వాళ్ళ ఆయన గురించే. అలేఖ్యకు నవ్వొచ్చింది. ఎంతోమంది పరిచయం అవుతున్నారు, అందరూ కూడా ఎంతో ధైర్యంగా ఉంటున్నారు.
ఆమె ఒక రకంగా ఏం చేస్తూ ఉంటారు మీ దంపతులు అని అడిగింది అలేఖ్య. నేను పొట్టకూటి కోసం ఎన్నో పనులు చేస్తానమ్మా. అదే ఇంట్లో ఒకరి ఇంట్లో వంట పని అన్ని పనులు చేస్తాను. వాళ్ళు బాగా డబ్బులు ఇస్తారు, అందువల్ల ఇబ్బంది లేదని వెళ్తున్నాను. కానీ ఇప్పుడు మాత్రం నేను గర్భిణిని తెలిస్తే మాత్రం నన్ను కాలు కింద పెట్టనివ్వడు మా ఆయన అంటూ నవ్వింది. ఆ అమ్మాయికి బీపీ అన్ని చెకప్ చేసి బరువు చూసి గైనకాలజిస్ట్ దగ్గరకు పంపించింది. ఆమె టోకెన్ ఇచ్చి త్వరగా రావా అంటున్నారు. రేవంత్ మాటకు చూడండి, పేషెంట్ వస్తూ ఉన్నారు, ఇంకా తను రాలేను. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత నా డ్యూటీలో నుండి బయటకు వస్తాను సరేనా అన్నది నవ్వుతూ అలేఖ్య. అందరూ కూడా భలే మెచ్చుకుంటున్నారు. ఏమిటి అలేఖ్య, వచ్చిన కొత్తలోనే అందరి పొగడ్తలు తీసుకుంటున్నావే అంటూ నవ్వుతూ బయటకొచ్చాడు రామ్మోహన్. ఆయన అక్కడ డాక్టర్గా కొత్తగా జాయిన్ అయ్యారు. నవ్వి మౌనంగా ఉండిపోయింది అలేఖ్య. నా దగ్గరికి వచ్చిన నలుగురు పేషెంట్లు కూడా నీ గురించి పొగుడుతున్నారు ఈ మధ్యన. ఇలాంటి వాళ్ళని చూడలేదట వాళ్ళు. వాళ్ళంతా పెద్ద వయసు వాళ్ళు కదా, వాళ్ళని ఎంతో ఓర్పుగా చక్కగా కళ్ళు కనబడకపోతే అక్కడి దాకా పంపించింది. మంచినీళ్ళు కావాలంటే పట్టించిందయ్యా, ఎంత మంచి అమ్మాయో. అంతలోనే ఎవరో వస్తే పరుగున వెళ్ళిపోయింది పాపం. బాధ్యతను మాత్రం వదలడం లేదని గొప్పగా చెబుతున్నారంటున్న రామ్మోహన్ మాటకు పైకి లేచి నిలబడి ఉన్న అలేఖ్య అలాగే తల వంచుకొని మామూలుగా ఉంది. ఇంతలో పేషెంట్ రావడంతో సరే మరి అంటూ బయటకు వెళ్ళిపోయారు. ఇలా జనంలో తిరిగితేనే మనిషికి ఎంతో తెలివితేటలు అన్నీ పెరుగుతాయి, అందరిలో ఉన్న విషయాలు అర్థమవుతాయి. ఇంట్లోనే ఉంటూ ఊరికే పిల్లిని చూసినా కూడా పులి అని భయపడితే ఎట్లా? బయటకొచ్చి అది పులి కాదు పిల్లి అని తెలుసుకోవాలంటే కాస్త లోకజ్ఞానం కావాలి. అందుకు కొంచెం ధైర్యంగా జనంలోకి మసులుతూ ఉండే పనులు చేస్తూ ఉంటే అవి అర్థమైపోతాయి అన్న ఆలోచన రేవంత్కి రావడమే తనను అక్కడ ఉద్యోగానికి జాయిన్ చేయమని చెప్పాడు. అసలు అక్కడ ఉన్న పోస్టు ఎక్కువగా మాట్లాడాలి, ప్రతి ఒక్కరిని గమనించాలి, అన్నీ చూడాలి కాబట్టి చాలా వరకు తొందరగా అర్థమవుతుంది జీవితం. అలాగే అలేఖ్య త్వరగానే ఆ పోస్టుకి ఇష్టంగా అంగీకరించింది. రేవంత్ చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు. ఇంతలో శంకర్రావు వచ్చారు. నాన్నగారు ఏమిటి అంటూ అలేఖ్య పైకి లేచి నిలబడింది. ఎందుకురా, నీ డ్యూ నీ డ్యూటీ నువ్వు చెయ్యి, నేను డాక్టర్ గారికి చూపించుకుందామని వచ్చాను, ఫోన్ చేశాను డాక్టర్ గారికి అని చెప్పారు శంకర్రావు గారు. బీపీ చెక్ చేసింది, బరువు చూడమని చెప్పింది అలేఖ్య. చాలా తగ్గాను నాన్నగారు మీరు అంటూ ఉంది అలేఖ్య. అవునమ్మా అంటూ ఇబ్బంది ఏమీ లేదులే, మళ్ళీ మీ అమ్మ పెట్టిన తిండి చక్కగా తింటూ ఉంటే మళ్ళీ ఒళ్ళెంతలోకి వస్తుంది అంటూ నవ్వేశారు శంకర్రావు గారు. తండ్రికి టోకెన్ ఇచ్చింది. ఒక ఐదుగురు ఉన్నారు నాన్నగారు అని చెబుతూ ఉంటే ఇంతలో సిస్టర్ వచ్చి శంకర్రావు గారు మిమ్మల్ని డాక్టర్ గారు లోపలికి రమ్మంటున్నారు.
మీకు టోకెన్ ఇచ్చిందెవరు అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. అలేఖ్య వైపు చూస్తూ, ఆయన డాక్టర్ గారికి ఫ్రెండ్, ఆయనకి టోకెన్ ఇవ్వకూడదు, రావడమే వెంటనే పంపించేయాలి డాక్టర్ గారి దగ్గరకు అని చెప్తుంటే ఆ అమ్మాయి నిజాతి నిజాయితీగా పనిచేస్తుంది అంటున్నారు శంకర్రావు గారు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన శంకర్రావు వైపు చూసి బరువు తగ్గినట్టున్నారుగా అన్నారు డాక్టర్ గారు. అవును సార్ అని కొద్ది రోజుల క్రితం జరిగిన విషయాలన్నీ చెప్పి ఆ తర్వాత రీసెంట్గా తను డ్రింక్ చేసిన విషయం, వామిటింగ్ అయిన సంగతి అన్నీ కూడా చెప్పారు. డాక్టర్ గారు ప్రత్యేకమైన టెస్టులు రాశారు. అవి టెస్టులు వెంటనే చేసి నాకు రిపోర్ట్స్ పంపించాలి అర్జెంటుగా అని డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్పడంతో శంకర్రావు గారిని తీసుకెళ్లారు ఇద్దరు కాంపౌండర్లు వచ్చి. అలాగే అలేఖ్య తన డ్యూటీ ముగియడంతో విజయ్కు ఫోన్ చేసి నేను ఒక రెండు గంటలు ఆలస్యంగా వస్తానమ్మా, పార్కుకు వెళ్దామంటున్నారు రేవంత్ అని చెప్పింది. రేవంత్ ఫోన్ తీసుకొని, అత్తయ్య గారు నేను జాగ్రత్తగా అలేఖ్యను తీసుకొచ్చి ఇంటి దగ్గర దించేస్తాను, మీరేమీ కంగారు పడకండి, ఫోన్ చేస్తూ ఉంటుంది కానీ నవ్వేశాడు రేవంత్. రేవంత్ అలేఖ్య ఇద్దరు కూడా బీచ్లో కూర్చొని ఒకరి వైపు ఒకరు అలాగే చూసుకుంటూ ఉన్నారు. రేవంత్ మాట్లాడుతూ, నిజంగా ఇటువంటి బంగారు బొమ్మ లాంటి మంచి మనసున్న అమ్మాయి నా సొంతం అవుతుందో లేదో అనిపించేది. చెప్పాలంటే చిన్నతనం నుండి నువ్వంటే ఏదో పిచ్చిగా అనిపించేది. నిన్ను అల్లరి పెట్టాలని, నువ్వు కోపం తెచ్చుకుంటే చూడాలని, నువ్వు నవ్వితే చూడాలని, నువ్వేదైనా ఇష్టంగా తింటే చూడాలని, ఇటువంటి కోరికలు బాగా ఉండేవి. అది ప్రేమ ఏమో తెలియదు కానీ నీకు ఆపదొచ్చినప్పుడు మాత్రం నీకోసం నేను ప్రాణాలైన అడ్డం పెట్టాలనుకున్నాను. అప్పుడు అర్థమైంది నువ్వంటే నాకు ఎంత ప్రేమో అంటూ చెప్పాడు రేవంత్. అలేఖ్య చేయి పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ. అలేఖ్య కొల్లంతా కూడా జివ్వుమని కొత్తగా లాగినట్లు అయింది. సిగ్గుపడిపోయి తల వంచుకుంది అలేఖ్య. బుర్రలు గులాబీ రంగులోకి మారి బుగ్గల్లా గులాబీ మొగ్గల్లా అన్నట్లు ఉన్నాయి. ఏంటి అంత సిగ్గుపడాలా, ఇప్పుడు ఏమైందని అంటూ, నీకు ప్రేమ అంటే నా చేయి తీసుకొని ఇలాగే ముద్దు పెట్టేదానివి, కానీ నీకు అన్నీ చెప్పాలి కదా పాఠంలాగా అని నవ్వేశాడు రేవంత్. ఒక వారిగా ఇలాంటి పనులు చేయాలని ఎలా తెలుస్తుంది, మీరు చేస్తేనే నా కొల్లంతా ఒకలాగా అనిపించింది, చాలా కొత్తగా అని అంటున్న అలేఖ్య వైపు చూసి, మరి భయంగా అనిపించిందా అంటూ నవ్వాడు రేవంత్. భయంగా లేదు కానీ కొత్తగా అనిపించింది రేవంత్. నిజంగా నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్ లేదు. చిన్నప్పుడు భయమేసేది ఒక అబ్బాయి నా వెంటలా పడ్డం, అందుకనే భయంగా మా నాన్నగారికి చెప్పాను. అప్పుడు తెలిసింది నాన్నగారికి ఎంతో కోపం వచ్చిందని. నువ్వు చేసిన పని చాలా తప్పని నాకు తెలియని భయం వచ్చేసింది అప్పుడే. ఆ తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు నువ్వు మంచివాడివే అనిపించింది, కానీ అనవసరంగా మామయ్య గారిని నాన్నగారు కొట్టించినప్పుడు చాలా బాధగా అనిపించింది అంటున్న అలేఖ్య కళ్ళల్లో కన్నీళ్లు చూసి ఇప్పుడు ఆ సంగతులు ఎందుకు, అన్నీ బాగున్నాయి కదా అన్నాడు నవ్వుతూ. కానీ ఎప్పుడైతే నువ్వు నా కోసం ప్రాణాలకు తెగించి కాపాడావో అప్పుడే నువ్వు తప్పితే మరెవరు నన్ను పెళ్లి చేసుకోకూడదు అని అప్పుడే నిర్ణయించుకున్నాను. లేకపోతే పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోవాలనుకున్నాను. పెరిగే కొద్దీ నీ మీద ఇష్టం పెరుగుతూ వచ్చింది. నిన్ను చూడాలనిపించేది, నీ మాటలు వినాలనిపించేది. కానీ ఎప్పుడూ నువ్వు కాపాడిన విషయం గుర్తుకొచ్చి నాకు చాలా ఆనందం అనిపించేది. నా ప్రాణాలు రక్షించిన ప్రాణనాథుడివి అనిపించేది అని అలా చెప్పుకుంటూ పోతుంది అలేఖ్య. ఆనందంగా వింటూ ఉన్నాడు రేవంత్. ఇంతలో సన్నని తుంపర మొదలయ్యింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.